So hello everyone, welcome back to A P Institute. This is Ganesh from A P Institute. అయితే మా దగ్గర ఎవరైతే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి టెస్ట్ సిరీస్ తీసుకున్నారో సో వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఎగ్జామ్ పేపర్స్ అన్నీ కూడా ఆఫ్లైన్లో వాట్సాప్లో పంపించడం జరిగింది. అయితే నెక్స్ట్ ఇక రాబోయే ఎగ్జామ్స్ అన్నీ కూడా టెస్ట్ సిరీస్ ఎవరైతే టూ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా యాప్లోనే మొత్తం అన్ని పేపర్స్ మీకు డౌన్లోడ్ అయ్యే విధంగా పెట్టడం జరిగింది. సో ఆ పేపర్స్ మీరు ఎలా తీసుకోవాలి అంటే so A P institute app download చేసుకుని మీరు ఏదైతే నెంబర్తో మాకు పర్చేస్ చేశారో, సో ఏదైతే నెంబర్తో రిజిస్టర్ చేసుకున్నారో ఆ నెంబర్తో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఆ లింక్ అనేది ఓపెన్ చేసి మేము కీస్ ఆ లాక్స్ అనేవి ఓపెన్ చేసి ఉంచుతాము. సో యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కోర్సెస్ పైన క్లిక్ చేయండి. సో కోర్సెస్ పైన క్లిక్ చేసిన తర్వాత సో సైనిక్ టెస్ట్ సిరీస్ మీద క్లిక్ చేయండి. సో అందులో కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇవన్నీ కూడా లాక్స్ వేసి ఉంటాయి. సో ఈ లాక్స్ అనేవి పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మేము ఓపెన్ చేస్తాము. సో ఎవరైతే పర్చేస్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పర్చేసెస్ ఉంటుంది. ఈ పర్చేసెస్లో so test series view package మీద క్లిక్ చేయండి. సో ఇందులో మీకు ఏవైతే టెస్ట్ సిరీస్ మేము రివిజన్ టెస్ట్లు ఇస్తామన్నామో అవన్నీ కూడా revision test one, revision test two, revision test three ఇవన్నీ కూడా. సో పైన ఏ ఎగ్జామ్కి ఏంటి షెడ్యూల్ ఫాలో అవ్వాలి, సో టెస్ట్ వన్కి ఏ ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి, సో టెస్ట్ వన్ ఎగ్జామ్ అనేది సో రివిజన్ టెస్ట్లో రివిజన్ టెస్ట్ వన్, సో అందులో క్వశ్చన్ పేపర్ మొదట మీకు ఓపెన్ అవుతుంది. సో ఇది మీరు కింద డౌన్లోడ్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీ మొబైల్లోకి డౌన్లోడ్ అవుతుంది, మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. తర్వాత సో దాని యొక్క కీ కూడా దాని కిందనే ఇవ్వడం జరిగింది. కీ తర్వాత మీరు ఎగ్జామ్ రాయించడానికి పెట్టబోయే ఓఎంఆర్ కూడా మీకు అందులో ఇవ్వడం జరుగుతుంది. అలా test one, test two, test three, test four, test nine అలా ఇవన్నీ కూడా డైలీ మీకు రోజుకు ఒక పేపర్ కిందన అప్లోడ్ చేస్తాం ఇందులో. ఇదే విధంగా so F G T, okay, final grand test one అన్ని సిలబస్ మొత్తం పైన ఉండే టెస్టులు కూడా న్యూ సిరీస్ ఇదంతా కూడా ఇవి కూడా ప్రజెంట్ టూ ఎఫ్జిటీస్ అయ్యే థర్డ్ టెస్ట్ నుంచి ఆ డేట్ వచ్చేటప్పటికి మేము అప్లోడ్ చేస్తాము. దీనితో పాటు ఇంతకు ముందు మేము పెట్టిన test series, previous paper test series కూడా ఇందులో మేము ఫ్రీగా మీకు యాడ్ చేసాము. సో ఈ టెస్ట్ సిరీస్లో సో ఫస్ట్ మీరు ఆన్లైన్లో కూడా ఎగ్జామ్ రాయొచ్చు. ఎగ్జామ్ మీద మీరు క్లిక్ చేసి ఎగ్జామ్ ఆన్లైన్లో రాయొచ్చు. అదేవిధంగా మీరు ఆఫ్లైన్లో కూడా పేపర్ డౌన్లోడ్ చేసుకొని ఆఫ్లైన్లో కూడా ఎగ్జామ్ రాయొచ్చు. ఎగ్జామ్ రాసిన తర్వాత కిందనే దాని కీ ఇచ్చాము. కీ తర్వాత ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్స్ వీడియోస్ కూడా ఇందులో ఉంటాయి. సో ఈ విధంగా మేము కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కే మొత్తం మూడు రకాల టెస్ట్ సిరీస్ ఇస్తున్నాము. సో ఈ టెస్ట్ సిరీస్ పేపర్స్ మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని స్టూడెంట్తో ఎగ్జామ్ రాయొచ్చు. ఈ థర్డ్ టెస్ట్ సిరీస్ అయితే ఆన్లైన్లోనే రాయొచ్చు, ఆఫ్లైన్ కూడా మీరు రాయించవచ్చు. సో ఈ విధంగా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే ఇప్పటి వరకు మా దగ్గర టెస్ట్ సిరీస్ కొన్నారో కొన్న వాళ్ళందరూ కూడా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. వాట్సాప్లో ఇప్పటి వరకు మేము పేపర్స్ పంపించడం జరిగింది. సో ఇక పైన ప్రతిదీ కూడా యాప్లోనే ఉంటుంది. సో యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నాకు వాట్సాప్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్టు మీరు ఒక మెసేజ్ కానీ పెట్టినట్లయితే సో మేము మీ అకౌంట్కి లాక్స్ అనేవి ఓపెన్ చేస్తాము. సో ఇదే విధంగా ఇంకా ఎవరైనా సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే so two hundred ninety nine రూపీస్కే సో ఒక మంచి టెస్ట్ సిరీస్ అనేది మేము ఇస్తున్నాము. సో మీరు ఈ టెస్ట్ సిరీస్ డౌన్లోడ్ చేసుకొని మీ పిల్లలతో కానీ ఎగ్జామ్స్ కానీ రాయించినట్లయితే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి మంచి స్కోర్ అనేది వస్తుంది. సో అదేవిధంగా సైనిక్ స్కూల్, నవోదయ, ఆర్ఎంఎస్ వంటి మరిన్ని అప్డేట్స్ కోసం please do like, share and subscribe our channel. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు కూడా అడ్మిషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో మా ఇన్స్టిట్యూట్ ఏ బ్రాంచ్లో అయినా సరే మీ పిల్లల్ని జాయిన్ చేయొచ్చు ఆఫ్లైన్ అయితే. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మొత్తం ఇయర్ అంతటికి షెడ్యూల్ అయితే రెడీగా ఉంది. ఇయర్ అంతటికి ఆన్లైన్ కూడా స్టార్ట్ అయి ఉంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. Thank you for watching. All of you take care. Bye bye.